మాజీ మంత్రి బీఆర్‌ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు షాకిచ్చారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీలోని కమలానగర్లో హెచ్ఎండీఏ లేఅవుట్లో మల్లారెడ్డి వేసిన రోడ్డును అధికారులు తొలగించారు. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో హెచ్ఎండీఏ లేఅవుట్లో ఉన్న ప్రభుత్వ పార్కు చెందిన పది గుంటల స్థలం సుమారు పన్నెండు వందల యాభై గజాల స్థలాన్ని మల్లారెడ్డి ఆక్రమించి రోడ్డు నిర్మాణం చేసినట్టు తీవ్ర ఆరోపణలున్నాయి. కాలేజ్ కోసం మాజీ మంత్రి రోడ్డును వేసుకున్నట్టు పలువురు ఆరోపిస్తూ వచ్చారు. అయితే ఈ వ్యవహారంపై గతంలో మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇప్పుడు తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక భూమి అంశం మరోసారి తెరపైకొచ్చింది. హెచ్ఎండీఏ లేఅవుట్లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలతో ఫిబ్రవరి రెండున హెచ్ఎండీఏ లేఅవుట్లో మల్లారెడ్డి వేసిన రోడ్డును అధికారులు తొలగించారు.
ఈరోజు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో బంద్ చేసిన layout number sixty one oblique H two thousand four dated ten eleven two thousand four ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్కు ఇది పార్క్ కింద అప్లోడ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది. దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కు అయితే తోవా అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి పరిస్థితుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందల గజాలు చేయడం జరిగింది పక్కకు అనుకొని. దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమని ఇచ్చారు కాబట్టి మా పర్కు మేము తీసుకుంటానికి ఇది ఈ రోజు డిస్మెంటల్ చేస్తుంది. Three eighty eight P, five twenty three P, five twenty ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటల ల్యాండ్ మేము మా మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది.